ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, శివ శివ శివాయ శివ శివ శివాయ శివ శివ శివాయ శంకర.
నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూనిశీథినీతమః ప్రబంధ బద్ధ కంధరః నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధురః కళానిధాన బంధురః శ్రియం జగద్ధురంధరః.
రాజమండ్రిలో రెండవసారి శ్రీ శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. 11 సంవత్సరాలుగా TV5 Hindu Dharmam ఆ ఛానల్ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. తెలుగు మీడియా చరిత్రలో TV5 ఒక సరికొత్త అధ్యాయమే సృష్టించి చెప్పుకోవచ్చు. ఈసారి 2 రోజుల పాటు ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి. గోదావరి పుష్కర ఘాట్లో సాయంత్రం శివపార్వతులకు అభిషేకం ఉంటుంది. అంతేకాకుండా 7 గంటలకు గోదావరి హారతి, రాత్రి 8 గంటలకు దీపోత్సవం, అంతేకాకుండా రాత్రి 8:30 మహామంగళ హారతి ఉంటుంది. సో ఈ 11 ఏళ్లుగా మనకు గురుగారు శ్రీరామ శర్మ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనతో మాట్లాడు చెప్పండి, ప్రధానంగా ఈ కార్యక్రమం ఎలా జరగబోతుంది, ఈ 12వ ఘట్టం?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులకు అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ, మాసములో మాసము కార్తీక మాసము. ఈ భవ్యమైనటువంటి మాసములో ఆధ్యాత్మిక రంగంలో ఓలలాడుతున్నటువంటి hindu dharmam TV5 సౌజన్యంతో గత 11 సంవత్సరాలుగా భగవద్బంధువులను, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడడానికి మేము సైతమని ముందుకొచ్చి TV5 Hindu dharmam సౌజన్యంతో చాముండేశ్వరి గురుదత్తపీఠం నిర్వహణలో 11 సంవత్సరాల నుంచి ఎంతో అత్యంత వైభవోపేతంగా, దివ్యంగా, భవ్యంగా, సుందరంగా, దేదీప్యమానంగా, అట్టహాసంగా, అద్భుతంగా కైలాస హిమగిరి శిఖరాలలో ఆ ఆది దంపతులు ఎంత ఆనందంగా తాండవం చేస్తారంటే అటువంటి మాసమే ఈ కార్తీక మాసం. మరి 11 సంవత్సరాలు చాలా గొప్పగా జరిగింది. మరి ఈ సంవత్సరము రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి రాజమహేంద్రవరములో పుష్కర కళ్యాణ మహోత్సవము ఎంతో అట్టహాసంగా జరిపించడానికి ఇప్పటికే పూర్తి పనులు కూడా ముగిసినాయి. మరి ఈ సంవత్సరము పుష్కర కళ్యాణ మహోత్సవం కాబట్టి 2 రోజులు నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంకాలము మనము గోదావరి పుష్కర ఘాట్ సమీపంలో ఏవైతే ఉత్సవమూర్తులు ఉన్నాయో, ఏవైతే అలంకరించుకుంటాయో కైలాసపురం నుంచి రావడం జరిగింది. అక్కడ మనము పంచద్రవ్యాలతోటి అభిషేకము చేసి మంగళస్నానము చేపించి గోదావరి హారతి, లక్షవత్తులు వెలిగించడము, దీప ప్రజ్వలన చేయడము, అమ్మవారిని అలంకరణకు, స్వామివారిని అలంకరణకు పంపించడం జరుగుతుంది సాయంకాలము ఈరోజు. రేపు ఉదయం వచ్చేసి 8:01 శక్తిన్యాసపూర్వక మహారుద్ర హోమము, చాలా అద్భుతమైనటువంటి హోమము. అనేక రుగ్మతలు, అనారోగ్య సమస్యలు ఎవరికీ ఉండకుండా హైందవ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబము ఆనందంగా ఉండాలి. ఆది దంపతుల అనుగ్రహం లభించడానికి శక్తిన్యాస మహారుద్ర యాగము కూడా ఉదయం 8 గంటల నుంచి షోడశ స్తంభ యాగశాల పాంచాగ్నిక హోమగుండాలతో ఇప్పటికే అంతా రెడీ అయింది. మరి 12 గంటలకు రేపు మధ్యాహ్నం పూర్ణాహుతి. ఆ తదనంతరము సాయంకాలము మహాదేవుడికి రుద్రాభిషేకము, రుద్రాభిషేక తదనంతరము ఎందరో స్వామీజీలు వస్తున్నారు, వాళ్ళ అనుగ్రహ సంభాషణ. ఆ తదనంతరము ప్రదోషకాలము, గోధూలి సమయము, నక్షత్రాలు చూస్తున్న వేళ, ఆవులు ఇంటికి వచ్చేటువంటి వేళ, మన ధర్మాన్ని కాపాడడానికి ఆది దంపతుల కళ్యాణము కైలాస హిమగిరి శిఖరాలలో ఆ రోజులలో ఎలా జరిగిందో అంత గొప్పగా ప్రతి సంవత్సరము కూడా అలా జరుగుతూ జరుగుతూ వస్తున్నాము, జరుపుతూ జరుపుతూ. మరి ఈ సంవత్సరం పుష్కర కళ్యాణ మహోత్సవం అంటే నిజంగా కూడా TV5 Hindu ధర్మానికి యావత్తు భగవద్బంధువులు ఎప్పుడూ కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి. ప్రతి సంవత్సరము ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఇదొక తెలుగింటి పండుగ. అంటే ప్రతి కుటుంబంలో పండుగ జరుపుకునేటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది శివపార్వతుల కళ్యాణమే. అది ఆ గౌరవం దక్కింది TV5 Hindu ధర్మానికి.
రైట్, 2013లో స్టార్ట్ అయింది, ఇప్పుడు 2024 మీరంటే పుష్కర కాలం. సో ఇవంతా ఈ జర్నీ ఎట్లా జరిగిందంటారు?
నిజంగా కూడా ఆది దంపతుల అనుగ్రహం ఎలా ఉంటుందంటే శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. ఆది దంపతుల కళ్యాణము తిలకించినా, చూసినా, అందులో పాల్గొన్నా, ప్రత్యక్షంగా పరోక్షంగా టీవీ సెట్ల ముందు కూర్చున్నటువంటి వాళ్ళైనా సరే, ప్రత్యక్షంగా వచ్చినటువంటి వాళ్ళైనా సరే, మరి ఇంత గొప్పగా ప్రతి సంవత్సరము ఇది భాగ్యనగరంలో ఆరంభించాము. రాజమండ్రిలో కూడా మనము మూడవసారి కళ్యాణం చేశాము, మూడవ కళ్యాణము. ఇప్పుడు 12వ కళ్యాణం కూడా గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి భగవద్బంధువుల సమక్షంలో ఈ 12వ కళ్యాణం జరపడానికి పూనుకున్నాము.
శివ శివాయ శివ శివ శివాయ శంకర.
TV5 Hindu Dharmam channels సంయుక్త ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్న శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం మనం రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ సభ ప్రాంగణం వద్ద ఉండడం జరిగింది. ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఏదైతే TV5 Hindu Dharma channel సంయుక్త ఆధ్వర్యంలో గడిచిన 12 ఏళ్లుగా కూడా పూర్తి స్థాయిలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అనేక ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కాశీ తదితర ప్రాంతాల్లో కూడా ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఏడాది 2024 తేదీ 2024 నవంబర్ 29వ తేదీ శుక్రవారం అనగా రేపు సాయంత్రం 5 గంటల నుంచి కూడా ఈ రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ పూర్తయి. మనం ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. ఏదైతే కైలాస పర్వతంలో ఉన్నటువంటి కైలాస హిమాలయ పర్వతాల సెట్ కాస్త రాజమహేంద్రవరంలో సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపుగా 120 అడుగుల పొడవు, 54 అడుగుల వెడల్పుతో పాటు 65 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి హిమాలయ పర్వతాల సెట్కి సంబంధించి కూడా చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ కైలాస పర్వతంలో శివుడు ఉన్నట్లుగా ఇక్కడ మొత్తం పూర్తి స్థాయిలో కైలాస పర్వతం ఏదైతే ఉందో ఆ సెట్ మొత్తం కూడా రాజమహేంద్ర ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేయడంతో ప్రస్తుతం రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణం కాస్త కైలాస శిఖర పర్వతంగా మారిపోయిన పరిస్థితి చూసుకోవచ్చు. ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిచారు. గడిచిన 20 రోజులుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కార్మికులు శ్రమించి ఆ సెట్ను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మనం ఒకసారి విజువల్స్లో చూసుకుంటే ఈ సర్వాంగ సుందరంగా తీర్చినటువంటి ఈ సభా ప్రాంగణానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపుగా ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి స్థాయిలో గడిచిన 12 ఏళ్లుగా చూసుకుంటే శ్రీ శివపార్వతి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే శివపార్వతి కళ్యాణం వీక్షించేందుకు వస్తారో వారు భక్తులకు సంబంధించి కూడా వివిధ గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఎంఐపి, వివిఐపి, విఐపి గ్యాలరీను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో రక్షణ భద్రతాపరమైన చర్యలు తీసుకుంటూ ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మొత్తం ప్రాంగణం మొత్తం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. కళాతోరణాలతో పాటు స్వాగత ద్వారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభా ప్రాంగణానికి సంబంధించి రేపు సాయంత్రం 5:30 గంటలకు జరగబోయే ఈ శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ భక్తులు తరలి వస్తున్నారు. మనం ఒకసారి ఈ సభా ప్రాంగణం ఏదైతే ఉందో ఈ హిమాలయ పర్వత సెట్ను కూడా చూసుకోవచ్చు. సుమారుగా 65 అడుగుల ఎత్తున ఉన్నటువంటి ఈ కైలాస పర్వతం సెట్ చూసుకుంటే మొత్తం ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. దీనికి సంబంధించి కూడా చూసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ సభా ప్రాంగణానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏడాది మరో విశిష్టత కూడా ఉంది. ప్రధానంగా చూసుకుంటే శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి కూడా ఈ ఏడాది 2 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం 5 గంటల సమయానికి రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్లో ఉన్నటువంటి ప్రాంతంలో శ్రీ స్వామివారికి తిరుమంజనోత్సవం, అదేవిధంగా సాయంత్రం కార్తీక దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు ఉదయం ఏదైతే రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ప్రత్యేకించి యాగ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. పండితుల వేద మంత్రోత్సవాల మధ్య మొత్తం శోభాయమానంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. అదేవిధంగా రేపు మధ్యాహ్నం 4 గంటల నుంచి కూడా రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్ నుంచి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. దాదాపుగా 3 కిలోమీటర్ల మేర ఉండే ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా వివిధ ప్రాంతాల నుంచి ప్రధానంగా చూసుకుంటే ఇంద్రకీలాద్రి, విజయవాడ కనకదుర్గ అమ్మవారి నుంచి అమ్మవారి ప్రచార రథంతో పాటు అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నుంచి కూడా ప్రచార రథం రావడం కూడా జరిగింది. అదేవిధంగా శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ప్రచార రథంతో పాటు ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా సింహాచలం వరాహ అప్పన్న స్వామి వారి దేవస్థానం, మొత్తం 5 దేవస్థానాల నుంచి కూడా ఈ ప్రచార రథాలు రావడం కూడా జరిగింది. 5 ప్రచార రథాలతో ముందుకు తరలి రావడం జరుగుతుంది. 5 దేవతలు ఏదైతే 5 ప్రాంతాల నుంచి ఉన్నటువంటి దేవతామూర్తుల దర్శనంతో భక్తులకు దర్శనం కల్పిస్తూ శ్రీ శివపార్వతులు శోభాయాత్రగా రాజమహేంద్ర పుష్కర్ ఘాట్ నుంచి ఏదైతే మున్సిపల్ జంక్షన్, అదేవిధంగా ఆ దేవి చౌక్ మీదుగా నందం గణరాజ్ జంక్షన్, వై జంక్షన్ మీదుగా రాజమహేంద్ర ఆర్ట్స్ కళాశాల ప్రాంగణానికి సాయంత్రం 7 గంటలకు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో దాదాపుగా 3 కిలోమీటర్ల మేర జరగబోయే శ్రీ శివపార్వతుల కళ్యాణానికి సంబంధించి శోభయాత్ర కూడా ఎంతో కనుల విందుగా జరగబోతుంది. రాజమహేంద్ర పట్టణం అంతా కూడా ఫ్లెక్సీలతో మారుమోగుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా సరే శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లపైనే చర్చ కొనసాగుతుంది. అదేవిధంగా రాజమహేంద్ర ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో దాదాపుగా వేలాది మంది భక్తులు స్వామివారి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఏడాది ఏదైతే 2024 నవంబర్ 29వ తేదీన జరగబోయే శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం సంబంధించి కూడా ఈ ఏడాది వినూత్న రీతిలో ఏర్పాటు చేశారు. ఇదే ప్రాంగణంలో 2016వ సంవత్సరంలో నవంబర్ నెలలోనే శివపార్వతి కళ్యాణం నిర్వహించారు. మరోసారి రెండోసారి నవంబర్ 29వ తేదీన ఏదైతే రేపు సాయంత్రం 5 గంటలకు శ్రీ శివపార్వతి కళ్యాణ మహోత్సవం అత్యంత ఘనంగా జరగబోతుంది. దీనికి సంబంధించి కూడా పండితుల వేద మంత్రోత్సవాల మధ్య జరగబోయే శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి అనేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇక్కడ స్ఫటికలింగం స్వామివారికి ఏదైతే ఆ శివునికి అభిషేక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ రేపు సాయంత్రం జరగబోయే శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి దాదాపుగా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మొత్తం రాజమహేంద్రవరం పట్టణం అంతా దేదీప్యమానంగా మారింది.
ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, ఓం శివ శివ శంకర, శివ శివ శివాయ శివ శివ శివాయ శివ శివ శివాయ శంకర.